Myna stories.
చిన్ననాటి స్నేహితుడు ఇచ్చిన మాట ప్రకారం పల్లెటూరు పిల్ల అయిన లలితను అమెరికాలో ఉద్యోగం చేస్తున్న నందుకిచ్చి పెళ్లి జరిపించాలని నిర్ణయించుకుంటారు. కానీ నందు అమెరికాలో ఆశ్రితను ప్రేమిస్తాడు. ఇక్కడ తండ్రి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడని తెలిసిన నందు ఆఘమేఘాల మీద ఇండియాకి వస్తాడు. కానీ అదంతా అబద్ధమని ఇంటికి వచ్చాకే తెలుస్తుంది. ఆ రోజు ఆశ్రిత నందుకి వీడియో కాల్ చేస్తుంది. హాయ్ నందు.
Hi darling.
ఏంటి ఫేస్ అలా డల్లుగా ఉంది? మీ నాన్నగారికి ఎలా ఉంది? ఆయన హెల్త్ ఓకే కదా?
He is okay. ఆయన ఫుల్ హెల్దీగా ఉన్నాడు.
అవునా? మరి నాతో ఎందుకలా అబద్ధం చెప్పావు?
అబద్ధం చెప్పింది నేను కాదు, మా నాన్న
అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అది విని ఆశ్రిత, అలాగా, సరేలే, ఎలాగూ ఇండియాకి వెళ్ళావు కాబట్టి మన ప్రేమ మేటరైనా మీ వాళ్ళకి చెప్పు.
సరే అలాగే
అని అనుకుంటారు. సంజీవయ్య ఇంటి దగ్గర,
అమ్మా లలిత.
ఏంటి నాన్నా?
నందు అమెరికా నుంచి వచ్చాడట. మీ ఉపేంద్ర మావయ్య ఫోన్ చేసి చెప్పాడు.
నందు అనే మాట వినగానే సిగ్గుతో లలిత బుగ్గలు ఎర్రబడతాయి.
2 రోజుల్లో అమ్మాయిని చూడటానికి అబ్బాయిని తీసుకొస్తామని చెప్పారు.
సరే నాన్నా.
ఇదిగో ఈ డబ్బులు తీసుకొని పెళ్లి చూపులకి మంచి చీర తెచ్చుకొని కుట్టుకోమ్మా
అని కొంత డబ్బు కూతురు చేతిలో పెడతాడు. అలాగే నాన్నా అని అంటుంది లలిత. ఉపేంద్ర ఇంట్లో,
రే నందు, నిన్ను ఇండియాకి రప్పించడానికి అసలు కారణం ఉంది. ఏంటి నానాది?
నీకు పెళ్లి చేయాలనిరా.
నిజానికి నేను కూడా ఇదే విషయం గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నా. అలాగా, అయితే మరీ మంచిది. నా పని కూడా సులువైందిరా.
ఇక ఆలస్యం ఎందుకు, అయితే రేపే పెళ్లి చూపులకి వెళ్దాం.
రేపు పెళ్లి చూపులేంటమ్మా? అమెరికా ఏమైనా మన పక్కనే ఉందనుకుంటున్నావా?
అమెరికా ఏంట్రా?
మరి మనం పెళ్లి చూపులకి వెళ్లాల్సింది అక్కడికే కదా.
అంత దూరం ఎందుకురా? మన ఊరి పక్కనే ఉన్న మైలవరం వెళ్ళటానికి గంట చాలు.
మైలవరమా? అవునరా, నా స్నేహితుడు సంజీవయ్యది ఆ ఊరే కదా. వాడి కూతురు లలితనే నువ్వు పెళ్లి చేసుకోబోయేది. అంటే మీరిప్పటి వరకు మాట్లాడింది లలితను దృష్టిలో ఉంచుకోనా?
అవునరా, మరి నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
అమెరికాలో నేను ప్రేమించిన ఆశ్రిత గురించి. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును నాన్న, నేను ఆశ్రిత ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం
అని అనటంతో ఉపేంద్ర కాంచన ఇద్దరూ షాక్ అవుతారు. లలిత కూరగాయలు తీసుకుంటూ ఉండగా పక్కింటి అత్తవరసైన ఆమె, ఏంటే అమెరికా కోడలా, ఈరోజు ఏం వంట చేస్తున్నావు? అమెరికా కోడలా? అదేంటత్తా అలా అన్నావు? నాకంతా తెలుసులేవే, మా సంజీవ్ అన్నయ్య నాకు విషయం మొత్తం చెప్పాడు.
పో అత్తా, ఎగతాళి చేసింది చాలే. ఎగతాళి కాదే, నిన్ను పొగుడుతున్నాను. అమెరికా వెళ్ళాక ఈ అత్తని మర్చిపోవు కదా. మర్చిపోన్లే అత్తా. నీది మంచి మనసే కాబట్టే ఆ దేవుడు నీకు అంత మంచి సంబంధం ఇచ్చాడు అని అనుకుంటారు. సంజీవయ్య పొలం పత్రాలు తీసుకొని వడ్డీ వ్యాపారి ఇంటికి వెళ్తాడు.
నమస్కారం అండి, ఇవి నా పొలం పత్రాలు. వీటిని తాకట్టు పెట్టుకుని నాకు కొంత డబ్బు ఇవ్వండి. ఏంటి సంజీవయ్య, ఎప్పుడూ నా దగ్గర అప్పు తీసుకోవు, ఇప్పుడేంటి పొలం తాకట్టు పెట్టి మరీ అప్పు అడుగుతున్నావు? అంటే నా కూతురికి త్వరలో పెళ్లి చేయాలనుకుంటున్నాను, అందుకోసం డబ్బు అవసరం ఉంది. ఓ, అదా విషయం. ఇదిగో నువ్వు అడిగిన డబ్బు
అని డబ్బిస్తాడు వ్యాపారి. అది తీసుకొని వెళ్ళిపోతాడు సంజీవయ్య. ఉపేంద్ర ఇంట్లో,
రేయ్, మేము ఆ అమెరికా అమ్మాయితో నీ పెళ్లికి ఒప్పుకోం. అదేంటి నాన్న అలా అంటారు? నేను ప్రేమించిన అమ్మాయిని కాకుండా నాకు ఇష్టం లేని మీ ఫ్రెండ్ కూతురు నేను ఎలా చేసుకోను?
మీ నాన్నగారు ఆయన స్నేహితుడికి మాటిచ్చార్రా.
ఆయన మాట కోసం నా జీవితాన్ని నాశనం చేసుకోమంటావా అమ్మా? ఒట్టి మాటే కదా, ఇప్పుడు కాదని చెప్పండి, పోయేదేముంది? రేయ్, నువ్వు అంత ఆలోచన ఉన్నవాడివైతే ఇన్నాళ్ళు నీ ప్రేమ విషయం నాకెందుకు చెప్పలా? అది నీ తప్పు కాదా? లలితని పెళ్లి చేసుకోవటం తప్ప నీకు వేరే దారి లేదు. నానా, అది చచ్చినా జరగదు. అలా జరగకపోతే నిజంగా నేను చావటమే జరుగుతుంది. నా శవం మీద నుంచి నడుచుకుంటా వెళ్ళి ఆనందంగా నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
రే బాబూ, నీ పంతానికి పోయి మీ నాన్నగారిని పోగొట్టుకోకు. ఆయన మొండితనం నీక్కూడా బాగా తెలుసు. అన్నంత పని చేస్తాడు. దయచేసి ఒప్పుకోరా అని కాళ్లావేళ్లా పడి నందుని బ్రతిమిలాడుతుంది కాంచన. వేరే దారిలేక లలితతో ఇష్టం లేని పెళ్లికి ఒప్పుకోవాల్సి వస్తుంది నందు. మంచి ముహూర్తం చూసి బలవంతంగా నందుతో లలిత మెడలో తాళి కట్టిస్తారు. కూతుర్ని అల్లుడి చేతిలో పెడుతూ కన్నీరు మున్నీరవుతాడు సంజీవయ్య. లలిత కూడా బాగా ఏడుస్తుంది. ఇంతలో ఆశ్రిత నుండి నందుకి ఫోన్ వస్తుంది. నందు వణికిపోతాడు. మనస్సులో నందు,
ఈ ఆశ్రితకి వేళాపాళలేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు మాట్లాడటం ఎలా కుదురుతుంది
అని ఫోన్ కట్ చేస్తాడు. మళ్లీ ఫోన్ చేస్తుంది. మళ్లీ కట్ చేస్తాడు. అలా ఆశ్రిత రిపీట్గా కాల్ చేయటం, నందు కట్ చేయటం.
రే సంజీవయ్య, ఊరుకో, ఎందుకలా బాధపడుతున్నావు? అమ్మాయికి ఏం పర్వాలేదు, మా ఇంట్లో మహారాణిలా జరుగుతుంది, నువ్వేం బాధపడకురా.
అవునన్నయ్య, మాక్కూడా ఒక్కడే కొడుకు, కూతురెలాగూ లేదు. ఇక ఈ రోజు నుండి కూతురైనా కోడలైనా అన్నీ మాకు లలితనే.
నా కూతురు గురించి నాకు ఎలాంటి బెంగ లేదమ్మా.
తను అత్తింట్లో చాలా సంతోషంగా ఉంటుందని నాకు తెలుసు. కాకపోతే ఇన్నాళ్ళు కళ్ళ ముందు చెంగు చెంగుమంటూ తిరిగిన కన్నకూతురు రేపటి నుంచి కనిపించదు అనేసరికి కాస్త బాధగా ఉంది అంతే. అయితే ఒక పని చేయరా, నువ్వు కూడా ఎలాగూ ఒక్కడివే కదా, మాతో పాటు వచ్చేయి, అందరం కలిసుందాం.
మంచి మాట అన్నారండి. అవునన్నయ్య గారు, మీరు కూడా వచ్చేయండి.
వద్దమ్మా, ఆ మాట అన్నారు నాకంతే చాలు.
మనస్సులో నందు,
అబ్బా, ఓ పక్క ఆశ్రిత, మరో పక్క వీళ్ళు తలకాయ తినేస్తున్నారు
అని అనుకుంటాడు. నాన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త. వేళకు కాస్త వండుకొని తిను. ఒక్కడివే కదా అని పచ్చళ్ళు వేసుకొని తినకు. కాస్త సమయం చూసుకొని వంట చేసుకో.
అలాగేనమ్మా.
అలా అప్పగింతలు పూర్తి చేసుకొని అత్తవారింటికి తీసుకువెళ్తారు లలితని. అక్కడ, అమ్మ లలిత, ఈ రోజు నుండి ఈ ఇల్లు నీది, నీకు నచ్చినట్టు ఉండు. నన్ను అత్త కాదు అమ్మ అనుకో. అలాగే అత్తమ్మా.
కాంచనా, అమ్మాయికి మన ఇల్లంతా చూయించు.
అలాగేనండి అని లలితని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది కాంచన.
రే నందు, పెళ్లికి ముందు అమెరికాలో ఎవరో అమ్మాయిని ప్రేమించానన్నావు కదా, ఇప్పుడెందుకు నాన్న ఆ గోల? అంతా అయిపోయిందిగా, మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకున్నాగా. అదేరా, పెళ్లి చేసుకున్నావు బానే ఉంది, అలాగే కాపురం కూడా చక్కగా చేయి. ఆ అమ్మాయిని మనసులో పెట్టుకొని లేనిపోని మెలకలు పెట్టి కోడల్ని బాధ పెట్టకు, అర్థమైందా?
నందు మనస్సులో,
నేను బాధపడ్డా పర్వాలేదు కానీ మీ కోడలు మాత్రం బాధపడకూడదన్నమాట. మీ అందరి సంతోషం కోసం నన్ను బలి చేస్తారా? సమయం రానివ్వండి, చెప్తా మీ సంగతి
అని అనుకొని పైకి మాత్రం
అలాగే నాన్న.
అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.